పూర్వకాలంలో భార్యాభర్తలు పాదయాత్ర చేస్తూ, ఈనాడు బస్సులు ఉన్నాయి, బస్సుల పైన పోతున్నారు. పూర్వకాలంలో నడుస్తూ పోయేవాళ్ళు, పాదయాత్ర చేస్తూ ఎక్కడెక్కడ దేవాలయాలు ఉన్నాయో దర్శనం చేసుకుంటూ నడుస్తూ పోయేవాళ్ళు, లేకపోతే ఎద్దుల బండి పైన పోయేవాళ్ళు. అన్ని అనుకూలం ఉన్నవాళ్ళు ఎద్దుల బండి పైన పోయేవాళ్ళు, అనుకూలం లేనటువంటి నడుస్తూ పోయేవాళ్ళు. ఇద్దరు భార్యాభర్తలు కొంచెం వృద్ధాప్యం వచ్చింది, సంసారంలో ఉన్నారు. వాళ్ళకు మంచిగా పిల్లలు పుట్టినారు, పెండ్లిళ్ళు చేసినారు. ఆ సంసార బాధ్యతలంతా ఆ కొడుకుల యొక్క కోడాండ్ల భుజస్కంధాల పైన పెట్టినారు. కొంచెం వయసు బాగుంది కావున, కొంచెం ఆరోగ్యము బాగుంది కావున పాదయాత్ర చేస్తూ తీర్థయాత్రలు చేస్తున్నారు. చేస్తుంటే దారిలో పోతుంటే పతిదేవుడు ముందు పోతున్నాడు, భార్య వెనక వస్తుంది. అలా వస్తుంటే ముందు యాత్రికులు పోయినప్పుడు ఏదో మెడలో ఉన్నటువంటి ఆభరణం కింద పడిపోయింది. భర్త అనుకున్నాడు, ఈ ఆభరణము చాలా విలువైన ఆభరణం, చాలా లక్షల విలువతో కూడిన ఆభరణం అది. ఇది నా భార్య చూస్తే దేవుడు ఇక్కడనే వరం ఇచ్చినాడని ఆనంద పారవశ్యంలో దైవాన్ని మర్చిపోతుందో ఏమో, ఇక్కడి నుంచి వెనకకు పోదామంటదో ఏమో, ఇట్టి ఆభరణము తీసుకొని ఎక్కడైనా పాదయాత్రలు చేయుచుండగా ఎక్కడైనా మనల్ని చంపేసి దొంగలు దీన్ని అపహరిస్తారనే భావన చేత ఇంటికి వెళ్ళిపోదామని మా భార్య అనుకుంటుందని, ముందుగా పోయినాడు కావున భార్య చూడకూడదని కాలుతో నిలబడినట్టు నిలబడే కాలుతో మట్టి చిమ్ముతున్నాడు. ఆ మట్టితో ఆ మట్టి కప్పేస్తున్నాడు ఆభరణం పైన, అవుపడకుండా, భార్యకు అవుపడకుండా. సమలోష్టాస్మకాంచన, మట్టిని బంగారమును సమానంగా చూసేవారే యోగులు. అదొక భూమిలో గని మాత్రమే, అది మీరు తీసుకురాలేదు ఎంట తీసుకుపోరు, అది భ్రమ మాత్రమే. ఉన్న రోజులు ఉంచుకోండి, అది పోడగొట్టమంటే భ్రమలు వదులుకోవడమే సన్యాసము, ఆ భ్రమలల్లో మునిగిపోవడమే సంసారము. ఇక్కడ అంతే తేడా. అందుకోసమే ఆ కాలుతో మట్టి చిమ్ముతుంటే భార్య దూరం నుంచి చూసింది. దగ్గరకు వచ్చి, ఏదో కాలుతో మట్టి చిమ్ముతున్నావు, దూరం నుంచి అది మెరుస్తుంటే చూసింది కావున అంత గ్రహించింది, ఏదో మట్టి చిమ్ముతున్నావు ఏమి అని అడిగింది. ఏం లేదు, ఊరికట్లా గీకుతున్నాను కాలుతో భూమిని అంతే, ఏమి లేదు, పదా పద అన్నాడు. ఆమె పకపక నవ్వుతూ, ప్రాణేశ్వర, ఇంతకాలము గురువు దగ్గర తెలుసుకుంది ఇదేనా? బంగారమును మట్టిని సమానంగా చూసువారే యోగీశ్వరులు పరమభక్తుడని భగవంతుడు భగవద్గీతలో చెప్పినాడు కదా.
నీకు బంగారం వేరు మట్టి వేరని ఇంకా బుద్ధి పోలేదే, ఇంక నువ్వు ఎప్పుడు భక్తుడు అవుతావు అని చెప్పి భర్తను తిట్టింది భార్య. చూశారా, మట్టి బంగారము వేరు మట్టి వేరని ఒక భావన నీలో ఉన్నది సుమా. నాకు మట్టి బంగారం కూడా మట్టితో సమానమే, అందుకోసమే ఇక నీకు భ్రమలు వదలలేదు నీకని చెప్పి భార్య ఉపదేశం చేసింది పతిదేవునికి. నా భార్య ఎంత భక్తురాలు కదా, భ్రమలల్లో ఉందనుకున్నాను, ఇంత భ్రమలు ఉడిగిన భార్య దొరికిందని చెప్పి సంతోషంగా పాదయాత్రలు చేస్తూ ఇంటికి వచ్చినారు. వృద్ధాప్యంలో ఆ పరమేశ్వరును స్మరిస్తూ ఆ భగవంతులు ఐక్యమైనారు ఆ పుణ్య దంపతులు. అందుకోసమే సంసారంలో వైరాగ్యం ఒక్కరి మించి ఒక్కరు ఉండాలి, వైరాగ్యం ఒక్కరికి మించి ఒక్కరికి వైరాగ్యం ఉండాలి. వైరాగ్యం అనగా ఈ ప్రకృతి పైన విషయవాంఛలపైన అతీతమైన వైరాగ్యం ఉన్నవారే ఆ సర్వేశ్వరును చేరగలుగుతారు. ఎలా అంటే పూర్వకాలంలో శిఖిధ్వజుడు చూడాల అనిద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళు గురువు దగ్గరికి పోయినారు. ఇద్దరు కూడా ఒక్కరికి మించి ఒకరు రాజపరిపాలన చేసేవారు, అన్ని పనులు చేసుకునేవారు. గురువు చెప్పినట్టు రోజు ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ధ్యానం చేసుకుంటూ ఉండాలి, ధర్మాచరణ కలిగి ఉండాలి. అదే నిజమైన గురుదేవులు చెప్పే మార్గము. ఉదయం ఒక గంట సాధన చేసుకోండి, 4 గంటలకు లేచేసి ఒక గంట సేపు ధ్యానం చేసుకోండి, సాయంత్రం పూట వచ్చి ఒక గంట సేపు ధ్యానం చేసుకోండి. చీపిరి పట్టింది మొదలుకొని రాత్రి పరుండే వరకు మనసులో తైలధార వలె ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ మనసులో అనుకోండి, బయట అనవలసిన అవసరం లేదు. మీరు కర్మేంద్రముల ద్వారా పనులు చేసుకోండి. మనసు ఎప్పుడు కూడా మేక 7 పొలిమరలు తిరిగినా, 7 పొలిమరలు తిరిగి తిరిగి ఆకులు మేసినా ఎలగకాయంతా ఖాళీగా ఉంటుందంట మేకకు. లేచింది మొదలుకొని పరుండే వరకు ఎంత చేసినా ఈ మనసుకు అనేది ఎప్పుడూ ఖాళీ, యుగ యుగాల వరకు ఖాళీగా ఏదోటి తీసుకొస్తూనే ఉంటుంది, ఏదో ఒక చింత చేస్తుంది. ఆ చింతలు చేసినందువల్ల తల వేడెక్కి ఆరోగ్యము చెడిపోతుంది. కావున ఏ చింతలు లేకుండా కర్మేంద్రుల చేతుల ద్వారా పనులు చేసుకుంటూ మనసు ద్వారా ఆ మహేశ్వరుని జపం చేసుకుంటూ ఉన్నందువల్ల వాళ్ళ ముఖంలో ముఖవర్చస్సు, ప్రసన్నత, ఆనందం ఉంటుంది. అధిక సంభాషణ చేస్తున్నటువంటి వారి యొక్క ముఖమంతా పేలిపోయి ఉంటుంది కట్టె మాదిరిగా.
అధిక సంభాషణ చేయకుండా ప్రశాంతంగా 10 మాటలు మాట్లాడితే ఒక్క మాట మాట్లాడేవా, 10 మాటలు మాట్లాడే పరిస్థితి ఉంటే, 100 మాటలు మాట్లాడే పరిస్థితి ఉంటే 10 మాటలు పూర్తి చేసుకో. 10 మాటలు మాట్లాడేదంటే 5 మాటల్లో పూర్తి చేసుకో. 5 మాటలు మాట్లాడాలంటే 2 మాటల్లో పూర్తి చేసుకో. 2 మాటలు మాట్లాడుంటే ఒక్క మాటలో పూర్తి చేసుకో. ఒక్క మాట మాట్లాడాలని కూడా సైగతో పూర్తి చేసుకుంటే చాలు, వాళ్ళు సన్యాసులే, సంసారంలో ఉన్న సన్యాసులు అయిపోతారు. వాళ్ళు సర్వేశ్వరుని కృపను పొందగలుగుతారు. ఆ సర్వేశ్వరుని పొందే జ్ఞానము వాళ్లకు ఉదయిస్తుంది. మౌనం వల్లనే మీకు మహత్కార్యములు చేసే దివ్యశక్తి ప్రాప్తిస్తుంది. మౌనం వల్లనే మీకు ఆనంద స్థితిని పొందుతారు. అందుకోసమే అధిక సంభాషణ చేయకూడదు, మితముగానే మాట్లాడాలి. కాకి గట్టిగా అరుస్తుంది, అది అరుస్తుంది, కానీ కోకిల అరుపు ఇంకా గట్టిగానే ఉంటుంది. అది ఎప్పుడంటే అప్పుడు అరవదు. అది కాకి ఎప్పుడు అరుస్తూనే ఉంటుంది. కానీ మనము మాట్లాడక మాట్లాడక ఎప్పుడో ఒకసారి మాట్లాడుతుంటే తేనెలొలికినట్టుగా ఉంటుంది, మన మాటలో మాధుర్యం ఉంటుంది. అందుకోసమే అతి సంభాషణ వల్ల శక్తి పోతుంది. వాక్కు ద్వారా అధిక సంభాషణ మాట్లాడినందువల్ల ఎక్కువ శక్తిని కోల్పోతారు. ఆరోగ్యము బాగుండాలంటే అధిక సంభాషణ చేయకుండా ఉండాలి. అందుకోసమే పూర్వకాలంలో శిఖిధ్వజుడు చూడాల అనే ఇద్దరు భార్యాభర్తలు గురువు చెప్పినట్టు ఆచరించేవారు. భార్య కన్నా మించి సాధన చేసి ముందు సిద్ధత్వమును పొందాలి, మహాసిద్ధపురుషురాలుగా తయారీ కావాలి. భర్త కన్నా ముందు సాధన చేసిన భార్య, భార్య కన్నా నేనే ముందు ఇంకా సిద్ధపురుషుని కావాలి, సిద్ధులు పొందాలంటే ముక్తాత్ముని కావాలి, జీవన్ముక్తిని కావాలి అని భార్యాభర్తలు పోటీ పెట్టుకొని కుమారులను, కోడళ్ళను, రాజ్యాన్ని, సంసారాన్ని బాగా చూసుకునేవాళ్ళు. మంచిగా వాళ్ళు బ్రహ్మచర్య దీక్ష పూని పరమాత్మ చింతన చేస్తూ ఆనందంగా ఉండేవాళ్ళు. ఎందుకు ఆ శిఖిధ్వజునికి సామంతరాజులు ఎక్కడొక యుద్ధం జరిగింది, మీరు మాకు సహాయంగా రావాలని కోరుకున్నారు. ఆయన వేరే చోటికి వెళ్ళిపోతూ భార్యకు భార్య మహాజ్ఞాని కావున ఈ సమస్త సామ్రాజ్యంను మీరే చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయినాడు. చాలా కాలమైంది. ఆ చాలా కాలమైంది కావున తిరిగి వచ్చేసరికల్లా కొన్ని సంవత్సరాలు పట్టింది. కావున గురుదేవుల సలహాలు తీసుకొని ప్రాణాయామ యోగాభ్యాసాలు ప్రారంభించింది. అనిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకిమ్యమేషత్వం వశత్వం చాష్టభూతయ అనిమాది సిద్ధులు పొంది దివ్యశక్తి సంపన్నురాలుగా తయారైంది.
అప్పుడు వచ్చి చూసినాడు, భార్యను చూసినాడు, మాట్లాడినాడు. శాస్త్రాలు చెప్పినట్టే ఈమె నాకన్నా మించిపోయింది, సిద్ధపురుషురాలయ్యిందని తల వంచుకొని ఈ సమస్త సామ్రాజ్యమును నువ్వే ఏలుకో, నాకు సంబంధం లేదని చిన్నబుచ్చుకొని ఒంటరిగా వెళ్ళి ఒకచోట కుటీరం వేసుకొని ధ్యానం చేస్తున్నాడు. ఏమని? నా భార్య కన్నా మించిపోవాలి, నా భార్య కన్నా మించిపోవాలి, నా భార్య కన్నా మించిపోవాలి. ఎక్కడ మించిపోరు? ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతి చరామి అని ఒట్టు పెట్టుకుంటారంట. మీరు పెళ్లి చేసుకునే ముందు అమ్మ నాయనలు పెళ్లి చేసుకున్నప్పుడు ఒట్టు పెట్టుకుంటారట. ఈ వాక్కులు పంచభూతముల సాక్షిగా, దేవతల సాక్షిగా ధర్మ అర్థ కామమోక్షముల యందు సమత్వ భావము కలిగి మనము కలిసిపోదాము అని ఒట్టు పెట్టుకుంటారు. కానీ ఈ మార్గంలోనే పోయినప్పుడు ఒక్కరి శరీరం ఒకరు పంచుకున్నప్పుడు ఇద్దరు ఒక్కరే. అయితే ఆయనలో నువ్వు వేరు నేను వేరు అనే భావన కలిగింది శిఖిధ్వజునికి. చూడాలకు ఆ భావన లేదు. అయితే ముందు ఉన్నది కానీ జ్ఞాన మార్గాన్ని ఎప్పుడు పొందిందో అన్ని పటాపంచలైపోయింది. మొక ప్రసన్నతో ఆనంద స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఎక్కడన్నా కుటీరం వేసుకున్నాడు, ధ్యానం చేస్తున్నాడు. చాలా సంవత్సరాలు జరిగింది, సిద్ధత్వమును పొందలేదు, సిద్ధపురుషుడు కాలేదు. 17 సంవత్సరాలు చేసినాడు తపస్సు. నేరుగా పోయినాడు భార్య. అప్పుడు కుంభముని వేషమును సిద్ధులున్నప్పుడు స్త్రీ రూపమును పురుష రూపమును జంతువుల రూపమును పాములు ఒకటేది ఈ పిపీలు కాదు 84 లక్షల ప్రాణులుగా పొందటానికి అవకాశం ఉంది, రూపములు పొందటానికి అవకాశం ఉంది. కుంభముని వేషధారిణి అయి ఆకాశ వీధిలో సంచరిస్తూ ఆ శిఖిధ్వజుడు తపస్సు చేయుచున్నటువంటి కుటీరం ముందు నిలబడింది. ఆయన పరిగెత్తుకుంటూ వచ్చేసి మహర్షుల వారు సిద్ధపురుషుడు అని చెప్పి సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత, మహర్షి మీరు ఎక్కడికి వెళ్ళంటే దేవలోకంలో సభ జరుగుతున్నది, ఆ సభానంతరం ఈ భూలోకం అంత విహారం చేద్దాము, భూలోకం చూద్దామని వచ్చినాను, నీ కుటీరం అగుపడింది, నువ్వు అగుపడ్డావు, ఇక్కడికి నేను వచ్చేసినాను అని అడుగుతూ మీరు ఎవరు అంటే నేను శిఖిధ్వజుడను, మహారాజునని చెప్పుకున్నాడు. ఇంకన్నీ ఏదో ఆయన మొత్తం చెప్పుకుంటూ ఉన్నాడు. ఆఖరిలో సరే అన్నీ వదిలేసిన అంటున్నావు కదా, నువ్వు తపస్సు చేస్తున్నావు కదా, అన్నీ నాది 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 అంటున్నావు కదా, ఎంట తీసుకురాలేదు ఎంట తీసుకుపోలేవు కదా అని లోపల అనుకొని భార్య రూపంలో కుంభముని వేషంలో ఉంది భార్య.
అప్పుడుండి మహారాజా ఈ కుటీరం ఎవరిది అని అడిగింది భార్య. అప్పుడుండి మహర్షి ఈ కుటీరం నాదే, నేనే కట్టుకున్నా, నాదే అన్నాడు. నాది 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 అంటావు, ఏది నీది అంటే ఏం తీసుకుపోతావు అనగానే, అయ్యయ్యో ఎంత పొరపాటైంది, ఈ కుటీరం ఉన్నందువల్ల కదా ఈ అవమానము నాకు జరిగిందని. అప్పుడు మంట పెట్టేసేసింది. ఆ మంట పెట్టగానే, ఆ నిప్పు పెట్టగానే తగలబడిపోయింది. తగలబడిపోతుండగా అప్పుడుండి, అయ్యయ్యో ఎంత పని చేసినావు మహారాజా, నేను అన్నంత మాత్రమున దేహదృష్టి కలిగి ఈ కుటీరాన్ని తగలబెట్టుకుంటావా? రేపు వర్షం వచ్చినా ఎండొచ్చినా ఎక్కడుంటావో, దేహదృష్టి వదులుకో అని ఉపదేశం చేస్తుంది భార్య రూపంలో. కుంభముని వేషధారి రూపంలో భార్య ఉపదేశము చేయుచుండగా పతిదేవుడు గ్రహించలేదు. వెంటనే సరే ఈ శరీరం ఎవరిది చెప్పు అని అడిగింది. ఈ శరీరం నాదే అన్నాడు. అయ్యయ్యో ఇంకా నీకు దేహదృష్టి పోలేదు, ఇంకా నీకు ఆత్మదృష్టి అలబడలేదంటే, అయ్యో ఎంత పొరపాటు, ఈ దేహం నాదేనుంది, ఈ దేహం పోతే పోయిన మంటలో దూకబోయినాడు. ఎందుకంటే కుటీరం తగలబడుతుంది కావున అగ్నిలో అగ్ని ప్రవేశం చేయాలనుకున్నప్పుడు చేతి బట్టి లాగిన తర్వాత మహారాజు ఇంకొక ప్రశ్న, నువ్వు చనిపోయిన తర్వాత ఏమవుతావు? ఏమవుతా? బూడిద అయిపోతా. ఆ బూడిద ఎవరిది అంటే నేను చనిపోయిన తర్వాత నాదే కదా బూడిద అన్నాడు ఈ మహారాజు. ఒరే పిచ్చివాడా, చనిపోయిన తర్వాత కూడా బూడిద పైన దృష్టి పోలే ఆ మహారాజుకు. ఇంకా నువ్వు సిద్ధపురుషుడు కాలేవు, నీకు ఇంకా దేహదృష్టి ఉంది, నాది నాది అని కోరికుంది కావున నువ్వు ఆ సర్వేశ్వరాకారాన్ని పొందలేవని చెప్పి అప్పుడు భార్య తన రూపమును చూయించి, పద నీకు నేను యోగ విద్యలు నేర్పుతా అని ఇంటికి తీసుకుపోయి ప్రాణాయామ యోగాభ్యాసములు అష్టాంగ యోగములు నేర్పుతూ ఒక మహాత్మునిగా తీర్చిదిద్దుకుంది చూడాల శిఖిధ్వజుడనే మహారాజును. ఇది ఉపనిషత్తులలో వస్తుంది. మీరు సంసారంలో కూడా భార్యకు మించి పతిదేవుడు, పతిదేవునికి మించి భార్య, ఒక్కరిని మించి ఒక్కరు పరమభక్తులుగా తయారీ కావాలి. గొడవలో విజయాన్ని పొందాలని కాదు సుమా, సర్వేశ్వర సాన్నిధ్యానికి ఎవరు ముందు పోతున్నామో అది మీరు గ్రహిస్తే చాలు, మీరు ప్రశాంత వదనులై ఆ పరమేశ్వరుని పొందే మార్గం ఇదే సుమా. ఎప్పుడు దైవ చింతన చేస్తూ సర్వేశ్వర ధ్యానం చేస్తూ మీరు ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ సంసార సముద్రాన్ని దాటటానికి పరమేశ్వరుని యొక్క నామమే నావగా మీరు చేసుకుంటే చాలు, మీకు ఏ శాంతిని పొందుతారు. ఉన్నంతకాలం ఏ సంపదలు మీ చింతకు ఆ పరమేశ్వరుడు మీకు మీ ఇంట్లోనే సమస్త సంపదలు ఉండేలాగున వరమిస్తాడు. ఏ సంపదలన్నీ మీకు చేకూరుతాయి. ఆఖరిలో ఆ పరమేశ్వరుడు తనలో ఐక్యం చేసుకుంటాడు. ఇది మీరు ప్రతిరోజు నేను చెప్పిన మాటలన్నీ గుర్తుపెట్టుకొని